వర్తమాన సమాజం కృష్ణుడిని, రాముడిని అర్థం చేసుకోలేకపోతున్నది. చాలామంది కేవలం తమ కళ్లద్దాలలోంచే ఆ మహాపురుషులను బేరీజు వేస్తున్నారు. చూసే కళ్ళుంటే చాలదు, చూడగలిగే స్థాయి కూడా ఉండాలి. ఈ భూమండలం మీద పదకొండు వేల సంవత్సరాలు ఉంటాను. ఒక మనిషిగా ఎలా జీవించాలో నేర్పుతాను అన్నాడు శ్రీరాముడు. చాలామంది రాముడిని దేవుడి అవతారంగా భావిస్తారు. ఆయన ఒక నరుడిగా, మనలాంటి మనిషిగా వచ్చాడు. మనకు బతుకు చూపించాడు. ఒక సాధారణ మనిషి తన జీవితంలో సమస్యలు వస్తే ఎలా బాధపడ్డాడో ఆయన అలాగే బాధపడ్డాడు. రాముడు సీత బలమైన అనుబంధంతో జీవించారు. భార్యాభర్తలు మౌనంగా ఒకరితో ఒకరు మాట్లాడుకోగలగాలి, అర్థం చేసుకోగలగాలి. ఎక్కడికి వెళ్ళినా, ఏ నిర్ణయం తీసుకున్నా రాముడిని సీతమ్మ నిందించలేదు. ఆయన స్థానాన్ని అర్థం చేసుకున్నది. ఆ గొప్ప దాంపత్యం లోకంలో అరుదు. వాళ్ల ఫోటోలు పెట్టొద్దు అనుకోవడం దురదృష్టం. అది వాళ్ల కర్మ. సీతమ్మను అడవిలో వదిలాడనే తెలివిలేని వాదన సరైంది కాదు. ఆ లోతు, ఆ దీక్ష అందరికీ అర్థం కాదు. సీతారాముల ఫోటో ఇంట్లో పెట్టుకోండి, అదే మీకు రక్ష.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.